ఏపీలో రిజిస్ట్రేషన్ సేవలకు అంతరాయం ఏర్పడింది. ఎల్లుండి నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెరగబోతున్నాయి. సో జనమంతా కూడా రిజిస్ట్రేషన్ ఆఫీసులకి క్యూ కట్టారు. ఫిబ్రవరి 1వ తేదీ నుంచి భూముల మార్కెట్ ధరలు పెంచుతున్నట్టుగా చంద్రబాబు సర్కార్ వెల్లడించింది. అయితే మొన్న నిన్న అమావాస్య కావడంతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ శాఖ కార్యాలయాల్లో ఒక్కసారిగా రద్దీ పెరిగింది. గుంటూరు జిల్లా రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు జనం క్యూ కట్టారు. ఉదయం నుంచి రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో సర్వర్లు మొరాయిస్తున్నాయంటూ వాపోతున్నారు అక్కడి సిబ్బంది. అయితే రోజు 70 నుంచి 80 రిజిస్ట్రేషన్లు జరిగే కార్యాలయాల్లో ఇవాళ 100 నుంచి 150 వరకు పైగా రిజిస్ట్రేషన్లు చేయాల్సి రావడంతో సర్వర్లు డౌన్ అయ్యాయని చెప్తున్నారు అధికారులు. మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగరాజు అందిస్తారు.
ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి భూముల ధరలు పెంచనుండటంతో ఒక్కసారిగా రిజిస్ట్రేషన్ కార్యాలయాలన్నీ కూడా కిటకిటలాడుతూ ఉన్నాయి. ఈ రోజు రేపు ఈ 2 రోజుల్లోనే తమ రిజిస్ట్రేషన్లు పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే భూముల ధరలు పెరిగితే, భూముల విలువ పెంచితే
చాలా మంది రైతులు కీరా దోసకాయ సాగు చేస్తూ ఎకరంలో 20 లక్షలు సంపాదిస్తున్నారు సంవత్సరానికి. అది ఎలాగో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
భూముల విలువతో పాటు రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా పెరుగుతాయి. కాబట్టి సాధారణంగా ఎక్కువ మంది ఈ 2 రోజుల్లోనే రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి ఈ కార్యాలయాలకు వద్దకు వచ్చారు. ప్రస్తుతం మనం గుంటూరులోని జిల్లా కార్యాలయం వద్ద ఉన్న సబ్ రిజిస్టర్ కార్యాలయం చూస్తాం. ఎంత కోలాహలంగా ఉందో కనిపిస్తూ ఉంది. దాదాపుగా ప్రతి ఒక్కళ్ళు సమయం మించిపోకముందే, అంటే దాదాపు ఈ రోజు రేపట్లోనే పూర్తిగా ఈ రిజిస్ట్రేషన్లన్నీ కూడా చేయించుకోవాలనేది మనకి కనిపిస్తూ ఉంది. సార్, ఎన్ని గంటలకు వచ్చారు? రిజిస్ట్రేషన్ సమయం వెంటనే అవుతుందా? ఎంత సమయం పడుతుంది? ఏం జరుగుతుంది?
ఉదయం 10ంటికి వచ్చామండి. సర్వర్ కొంచెం డౌన్గా ఉండటం వల్ల పని జరుగుతుంది. క్రౌడ్ ఎక్కువ ఉండటం వల్ల నిదానంగా జరుగుతుందండి.
ఎందుకు రిజిస్ట్రేషన్ ఇప్పుడే చేయించుకోవాలనుకుంటున్నారు?
భూముల ధర విలువలు పెరుగుతున్నాయండి. మళ్ళీ ముందు ముందు పెరిగితే మళ్ళీ చేయించుకోవాలంటే అధిక ధర వల్ల మళ్ళీ కష్టం అయిద్దని.
అదే చాలామంది ఇక్కడ మహిళలు కూడా ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం. సార్, మీరు ఎన్ని గంటలకు వచ్చారు? ఎంతసేపు పడుతుంది?
10ంటికి వచ్చామండి. 10ంటికి వచ్చాం. సర్వర్ డౌన్ వల్ల లేట్ అవుతుందని చెప్పారు. అంతే.
ఈరోజు అయ్యేట్టు కనిపిస్తుందా?
అయిద్ది అంటున్నారు సార్, చెప్తున్నారుగా, అయిద్ది అంటున్నారు.
దాదాపుగా ఆ రిజిస్ట్రేషన్ రిజిస్టార్కి సంబంధించి ఏదైతే మనకి ఇక్కడ ఛాంబర్లా కనిపిస్తుందో, మొత్తం ఈ ఛాంబర్ చుట్టూ కూడా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకుంటున్నారో వాళ్ళంతా కూడా నిలబడి వేచి ఉన్న పరిస్థితిని మనం అయితే చూస్తూ ఉన్నాం. మరొకవైపు ఇక్కడ కూడా చూడవచ్చు. అక్కడ కూడా మనం చూసినట్టయితే ఇక్కడ ప్రధానమైన ఈ ద్వారం నుంచి లోపలికి వెళ్తే రిజిస్ట్రేషన్ కార్యాలయం సబ్ రిజిస్టారు చుట్టూ మొత్తం కూడా ఎంతమంది ఉన్నారో కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రధానంగా ఫిబ్రవరి 1 నుంచి భూముల ధర పెరుగుతున్నాయన్న కారణంగానే వీరంతా కూడా ఈరోజు రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు ఇక్కడికి వచ్చి ఎంత కూడా రిజిస్ట్రేషన్ చేయించుకున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఈ రోజు రేపు కూడా పూర్తిగా ఈ కార్యాలయం ఇదే స్థాయిలో కిటకిటలాడే పరిస్థితులు ఉన్నాయి. అయితే సర్వర్ డౌన్ వల్ల రిజిస్ట్రేషన్ల జాప్యం జరగడంతోనే ఇంత కోలాహలం ఇక్కడ కనిపిస్తూ ఉంది. అయితే రేపటికి ప్రత్యేకమైన ఏర్పాట్లు ఏమైనా చేస్తారో చూడాల్సి ఉంది. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV9 Guntur.
ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ఏపీలో కొత్త రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అమల్లోకి రాబోతున్నాయి. గ్రోత్ కారిడార్స్లో రిజిస్ట్రేషన్ విలువలు పెంచుతున్నట్టుగా చెప్పారు మంత్రి అనగాని సత్యప్రసాద్. ఛార్జీల పెంపు సాధారణంగా 15 నుంచి 20% మధ్య ఉంటుంది అన్నారు. రాజధాని అమరావతి పరిధిలోని 29 గ్రామాల్లో రిజిస్ట్రేషన్ విలువలు పెంచకూడదు అని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. విజయవాడలో పరిస్థితిపై అప్డేట్స్ ని మా కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
ఏపీలో రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు ప్రజలు బారులు తీరారు. ఎల్లుండి నుంచి రిజిస్ట్రేషన్ ధరలు పెరుగుతాయన్న సమాచారంతో ప్రస్తుతం వారి వారికి సంబంధించిన అసెట్స్ రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు ప్రజలు రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు బారులు తీరిన పరిస్థితి మనకి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం పటమట్లో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ కార్యాలయంలో చూడొచ్చు. ఉదయం నుంచి కూడా తమ తమ ఆస్తులకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు పెద్ద సంఖ్యలో రిజిస్ట్రేషన్ కార్యాలయాలకైతే బారులు తీరారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి కనిపిస్తున్నాడు. ఇది మనకి అర్థమవుతా ఉంది. ఎల్లుండి నుంచి ధరలు పెరుగుతాయన్న సమాచారంతో ఎవరెవరైతే తమకు పెండింగ్కి సంబంధించినటువంటి భూములు కావచ్చు, ఫ్లాట్లు కావచ్చు, వారి ఆస్తులకు సంబంధించినటువంటి అంశంలో రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకైతే పెద్ద సంఖ్యలో రిజిస్ట్రేషన్ కార్యాలయాలకైతే తరలి వచ్చారు. ఎందుకు రిజిస్ట్రేషన్ కోసం ఇంత పెద్ద ఎత్తున తరలి వస్తున్న పరిస్థితి అంటే ఏమైనా ప్రత్యేకమైన రీజన్ ఏమైనా ఉందా?
ఒకటండి, ఎల్లుండి నుంచి గవర్నమెంట్ వారు వాల్యూస్ పెంచుతున్నారండి. దాంతో ఎవరు వాళ్ళు సిద్ధపడి పడిన వాళ్ళు తర్వాత చేయించుకునే దానికంటే ఇంకా ముందు చేయించుకుంటే ఎంతో కొంత రూపాయి మిగులుతున్న ఉద్దేశంతో అందరూ ఒకళ్ళు ఒకళ్ళు వెంటబడి వస్తున్నారండి.
అంటే ఎంత వాల్యూ తేడా ఉండొచ్చు అండి ఇప్పుడున్న
సుమారుగా ఏరియా వైజ్గా డివైడ్ చేశారండి. ఇది మాకున్న ఏరియా వైజ్గా అయితే డబుల్ అవుతుందండి. అంటే 4% నుంచి 8% అవుతుంది. కొన్ని ఏరియాలో 2% ఉంది, కొన్ని ఏరియాలో 3% ఉంది. అంటే ఆల్రెడీ న్యూస్ పేపర్లో కూడా చూస్తున్నారు అందరూ కూడా. మేము కూడా అది చూసే గాబరాబడి ముందుకు వచ్చి చేయించుకుంటున్నాం, ఎంతో కొంత రూపాయి మిగుల్చుకోవాలని.
ఏంటి ఈ రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగితే లాభమా నష్టమా, లేకపోతే ఏమైనా అడ్వాంటేజ్ ఏమైనా ఉంటుందండి? ఇప్పుడు
ప్రభుత్వానికి లాభం అండి, అలాగే మా భూములకు కూడా లాభమే. మాకు వాల్యూస్ పెరుగుతాయి.
సో ఎంత పెరిగినాయి అండి రిజిస్ట్రేషన్ ఛార్జీలు?
మా ఏరియా వచ్చేపాటికి మాకు 4% పెరిగిందండి. సీతారాంపురం ఏలూరు రోడ్డు మాది, మాకు 4% పెరిగింది.
సో ఇది ప్రస్తుతం రిజిస్ట్రేషన్ ధరలకు సంబంధించి పెరుగుతున్నట్టుగా స్పష్టమైనటువంటి సంకేతాలను ప్రభుత్వం ఇప్పటికే ఇచ్చింది. ఈ నేపథ్యంలో రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు పెద్ద సంఖ్యలో ప్రజలైతే తరలి వస్తున్నారు. ముఖ్యంగా ఇటీవల కూటమి ప్రభుత్వం ఏపీలో ఏర్పాటైన తర్వాత ఆ అభివృద్ధికి సంబంధించినటువంటి అంశంలో స్పష్టంగా కొన్ని నిర్ణయాలు కూడా తీసుకుంటుంది. ఈ నేపథ్యంలోనే భూముల ధరలను కూడా కొన్ని ఎంపిక చేసినటువంటి ప్రాంతాల్లో పెంచుతున్నట్టు కూడా ఇటీవల మంత్రి ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే తమ భూములకి ధరలు పెరగడంతో పాటుగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా పెరిగేటటువంటి అవకాశం ఉందన్న భావనలో ప్రజలు ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఏమాత్రం రిజిస్ట్రేషన్ ఛార్జీలు తగ్గినా కూడా తమకు లాభంగా ఉంటుందన్న ఉద్దేశంలో భాగంగా ఈ 2 రోజుల పాటు కూడా పెద్ద సంఖ్యలో రిజిస్ట్రేషన్ చేసుకుని తరలి వస్తున్నారు. ఈ నేపథ్యంలో రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి సేవలు కూడా పూర్తిగా నిలిచిపోయి సర్వర్ పైన తీవ్రమైన ప్రభావం పడుతుంది. ప్రస్తుతం పటమట్లో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ కారణం ప్రజల రద్దీ అయితే కొనసాగుతోంది. రిజిస్ట్రేషన్లు ఏ సమయం అయినా కూడా చేస్తామంటూ కూడా ఇప్పటికే రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు కూడా చెబుతున్నారు. కెమెరా పర్సన్ సుధీర్తో వసంత్, TV9 Vijayawada.
మనం చూస్తున్నట్టుగా రిజిస్ట్రేషన్ ఆఫీసెస్ అన్ని కిటకిటలాడిపోతూ ఉన్నాయి. మరి రాజమండ్రిలో ఎలాంటి పరిస్థితి ఉందో మా ప్రతినిధి సత్య లైవ్లో వివరిస్తారు. సత్య, ఇవాళ ఉదయం నుంచి ఎన్ని రిజిస్ట్రేషన్లు జరిగాయి, ఇంకా ఎంతమంది వెయిటింగ్లో ఉన్నారు, అక్కడ కూడా సర్వర్ను మొరాయిస్తున్న పరిస్థితి ఉందా?
ముమ్మడివరం అనేక ప్రాంతాల్లో కూడా ఇంకా రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. ఏదైతే ధరల పెరుగుదలకు సంబంధించి 10% నుంచి 20% వరకు కూడా స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే ఫ్లాట్స్ రేట్స్ కానివచ్చు, భూమి ధరలు కానివచ్చు, రైతుల ధరలకు సంబంధించినటువంటి ఎల్లుండి నుంచి ఈ రేట్లు పెరుగుదల నేపథ్యంలో సెంటిమెంట్ ఈ రోజు పాడ్యమైనప్పటికీ సెంటిమెంట్ పక్కన పెట్టి రిజిస్టర్ కార్యాలయాలు సాధారణంగా 4:30 5ంటికి సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని కూడా ఖాళీ అయిపోతుంటాయి. కానీ ఇంకా వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. కొంతమంది పాత ఏదైతే బ్యాంకుకి లింక్స్ ఉంటాయో ఆ బ్యాంకు లింక్ సంబంధించినటువంటి వాళ్ళ క్లియరెన్స్లు కానివచ్చు. ఎందుకంటే మనకే అందుతున్న సమాచారం ప్రకారం అయితే అపార్ట్మెంట్ కి సంబంధించి ఎస్ఎఫ్టీకి 100 SFT నుంచి 200 SFTకి చూసుకున్న గజానికి 500 నుంచి 1000 రూపాయల వరకు కూడా పెరుగుతాయంటూ కూడా రిజిస్టర్ సంబంధించినటువంటి అధికారులు చెప్తుంటే, ఈ రోజు ఒకరోజే రాజమండ్రి రిజిస్టర్ కార్యాలయానికి సంబంధించి వారి వారి పనులను పక్కకు పెట్టి పాడ్యమి అంటే చాలా మంది భూమి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే సెంటిమెంట్లు చూస్తారు, అవన్నీ కూడా పట్టించుకోకుండా ఇక్కడ చేరుకున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. కొంతమంది మనతో ఉన్నారు. అంటే భూమి ధరలు పెరుగుతున్నాయని అంటే ఈ రోజు చేయించుకుంటున్నారండి, లేదంటే సాధారణంగా సర్వర్లు ఉదయం నుంచి పనిచేయట్లేదన్నా సరిగ్గా? రైట్ అండి. అంటే భూమి రిజిస్ట్రేషన్ సంబంధించిన ఛార్జెస్ పెరుగుతున్నాయని 10% 20% అంటే ఇది ఎంతవరకు వెసులుబాటు? దాని గురించి కూడా చాలా మంది వచ్చి ఉంటారు.
Right,
ఇది అంటే.
thank you Satya.